Welcome to T eight Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం మండలంలో ఎంపీపీ సుర్ల రాజేశ్వరి దంపతులు ఈరోజు కోటి యాభై లక్షల రూపాయలు విలువైన అభివృద్ధి పథకాలను ప్రారంభోత్సవం చేశారు. అందులో భాగంగా ముందుగా ధర్మసాగరం గ్రామంలో రైతు భరోసా కేంద్రాన్ని ప్రారంభోత్సవం చేశారు. ఇప్పుడు ఆ మాటలను, అక్కడ జరుగుతున్న విషయాలను మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాం. గ్రామంలో మరొక వెల్నెస్ క్లినిక్ ప్రారంభోత్సవం కావాల్సి ఉంది.
అందరికీ నమస్కారం. ఈరోజు మన నర్సీపట్నం మండలంలో మన గౌరవ ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ గారి ఆదేశాల మేరకు కోటి యాభై లక్షల అభివృద్ధి పనులు అభివృద్ధి పనులు ప్రారంభోత్సవం చేయడం జరిగింది. అలాగే మన గడప గడపకి మన ప్రభుత్వం కార్యక్రమంలో మన గౌరవ ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ గారు తిరిగినప్పుడు కూడా కొన్ని హామీలు అనేది ఇవ్వడం జరిగింది. అవి కూడా ఈ రోజు ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. దీంట్లో భాగంగా మనం ధర్మశా ఫస్ట్ మనం ధర్మసాగరంలో ఆర్బీకే కేంద్రాలయం ఓపెన్ చేసుకున్నాము. అది ఇరవై మూడు లక్షలతో ఒక ఆర్బీకే కేంద్రం ఓపెనింగ్ చేసుకున్నాము. దాంట్లో మన సర్పంచ్ గారు గొంప కన్నయ్య నాయుడు గారు, అలాగే ఎక్స్ ఎంపీటీసీ గారు, వార్డ్ మెంబర్స్, సచివాలయం స్టాఫ్ అందరూ కూడా అక్కడ ఉన్న గ్రామ ప్రజలందరూ కూడా పాల్గొనడం జరిగింది. దాని తర్వాత
అదేవిధంగా నీలంపేట గ్రామ పంచాయతీలో ఏర్పాటు చేసిన మరొక రైతు భరోసా కేంద్రాన్ని ఎంపీపీ ప్రత్యేకంగా ఆహ్వానితులై అక్కడ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతున్న మాటలను కూడా మీకు వినిపించే ప్రయత్నం చేస్తున్నాము.
అక్కడ మన స్థానిక సర్పంచ్ గారు, అలాగే పెదప్పల నాయుడు గారు, మన బీసీసీఎల్ అధ్యక్షుడు చిన్నప్పల నాయుడు గారు, అలాగే మనకి వార్డ్ మెంబర్స్, ఎగ్జిక్యూటివ్స్, సచివాలయం స్టాఫ్ అందరూ కూడా పాల్గొనడం జరిగింది.
నీలంపేట గ్రామంలో పయనమై గబ్బాడి గ్రామానికి చేరుకుని గబ్బాడి గ్రామంలో ఏర్పాటు చేసిన వెల్నెస్ క్లినిక్ను ప్రత్యేకించి ఆమె వెళ్ళి ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని చేశారు. శిలాఫలకాన్ని ఆవిష్కరించిన అనంతరం ప్రారంభోత్సవాన్ని చేశారు. అయితే నాయకులకు, అధికారులకు ప్రాధాన్యతనిస్తూ అక్కడ ఉన్న పరిస్థితులకు అనుగుణంగా వారు మెలిగారు. అనంతరం అదే గ్రామంలోని జంగాల కాలనీలో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో హామీ ఇచ్చిన ఎనిమిది లక్షల రూపాయలతో నిర్మించిన కమ్యూనిటీ హాల్ను కూడా వారు ప్రారంభోత్సవ కార్యక్రమం చేశారు. ఈ సందర్భంగా ఆమె మాటలను ఇప్పుడు మీకు వినిపించే ప్రయత్నం చేస్తున్నాం.
విధంగా మనకి గబ్బాడులో మన గౌరవ ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ గారు గడప గడపకి మన ప్రభుత్వంలో తిరిగినప్పుడు మన కమ్యూనిటీ హాల్ అనేది ఇవ్వ ఇవ్వడం జరిగింది. అది ఈ రోజు కూడా ప్రారంభోత్సవం చేసుకున్నాము. అలాగే మనకి వెల్నెస్ సెంటర్ కూడా ఓపెన్ చేసుకోవడం జరిగింది. అక్కడ ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ తాతమ్మ గారు, అలాగే వెంకనాయుడు గారు, గంగా భవానీ గారు, అలాగే నానాజీ గారు, ఇంకా వాలంటీర్స్, సచివాలయం స్టాఫ్, డాక్టర్స్, డాక్టర్ అనుష గారు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. అలాగే
చెట్టుపల్లి గ్రామంలో మెయిన్ రోడ్లో అంబేద్కర్ విగ్రహం వద్ద ఒక కమ్యూనిటీ హాల్ను పది లక్షల రూపాయలతో నిర్మించారు. అదేవిధంగా స్కూల్ కూడా నాడు నేడులో సంబంధించి సుమారు ముప్పై ఆరు లక్షలతో దాన్ని కూడా ప్రారంభోత్సవ కార్యక్రమం చేపట్టారు. అదేవిధంగా రైతు భరోసా కేంద్రాన్ని కూడా ఎంపీపీ దంపతులు ప్రత్యేకించి వెళ్ళి అక్కడ కూడా ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రామంలో ఉన్నటువంటి నాయకులు వారికి మంగళహారతులు పట్టారు. అదేవిధంగా గబ్బాడలోని జంగాల కాలనీలో వీరంతా కూడా వీరికి ఘనంగా సన్మానాలు చేసి వారిని ప్రత్యేకించి ఘనపరిచారు. తమ కాలనీలో వచ్చి ఇటువంటి కార్యక్రమాలు చేసినందుకు, గడప గడపకు వచ్చినప్పుడు తమ సమస్య విన్న ఎమ్మెల్యే కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలని చెప్పి అక్కడ జంగాల కాలనీలోని ప్రజలు తెలిపారు. ఇప్పుడు చెట్టుపల్లిలోని కార్యక్రమాన్ని మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాము.
చెట్టుపల్లిలో ఒక కమ్యూనిటీ హాల్ మన గౌరవ ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ గారు గడప గడపకి మన ప్రభుత్వం కార్య కార్య కార్యక్రమంలో ఈ కమ్యూనిటీ హాల్ అనేది ఇవ్వడం జరిగింది. అది కూడా ఈ రోజు ప్రారంభోత్సవం చేసుకున్నాము. అలాగే
ఉదయం నుంచి కార్యక్రమంలో భాగంగా నాయకులు ఎంపీపీతో పాటు వైస్ ఎంపీపీలు ఎన్నో రత్నంతో పాటు కోండ్రపు తాతబాబు, అదేవిధంగా సచివాలయ కోఆర్డినేటరు గురేంద్రపాలెం సర్పంచ్ చిన్నబాబుతో పాటు ఓయల్పురం సర్పంచ్ తదితరులు కూడా ఎంపీపీతో పాటు కార్యక్రమంలో పాల్గొన్నారు.
నాడు నేడులో సెకండ్ ఫేజ్ లో మనకి స్కూల్ అడిషనల్ క్లాస్ రూమ్స్ అనేది రావడం జరిగింది. అది కూడా మనం ఈ రోజు ప్రారంభోత్సవం చేసుకున్నాము. ఈ కార్యక్రమంలో మన నానాజీ గారు, వైస్ ఎంపీపీ ఇన్నం రత్నం గారు, అలాగే రమణ గారు, రాజారావు గారు, అలాగే అక్కడ school committee chairman, school principals, teachers teachers అందరూ కూడా పాల్గొనడం జరిగింది. అలాగే ఎంఈఓస్, నాడు నేడు ఏఈ కూడా పాల్గొనడం జరిగింది. అలాగే ఆ స్కూల్ కమిటీ చైర్మన్ గారు మనకు స్కూల్ చాలా మంచిగా కట్టడం కట్టించడం జరిగింది. అక్కడ అట్మాస్ఫియర్ కానివ్వండి, మన గౌరవ ముఖ్యమంత్రి YS Jagan Mohan Reddy గారు పిల్లల కోసం ఈ నాడు నేడు ద్వారా స్కూల్స్ అనేవి చాలా మంచిగా డెవలప్ చేయడం జరిగింది. అలాగే మనకి ఈ కార్యక్రమంలో మన వైస్ ఎంపీపీలు తాతబాబు గారు, అలాగే ఎన్ఎం రత్నం గారు, అలా మన ఎండిఓ గారు, ఏఓ గారు, అలాగే మనకి పిఆర్ పిఆర్ఏఈ మండల్ కన్వీనర్ గురుపాలెం సర్పంచ్ గారు, అలాగే ఓయల్పురం సర్పంచ్ గారు, ఇంకా మన వైఎస్ఆర్సిపి కార్యకర్తలు, నాయకులందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా వచ్చి ఇంత మంచిగా చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
చెట్టుపల్లిలో నాడు నేడు పనులకు సంబంధించి స్కూల్ కమిటీ చైర్మన్ పండూరు సముద్రాలు ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారని స్కూల్లో ఉన్న వారందరూ కొనియాడారు. అదేవిధంగా ఇన్ఛార్జి ప్రధానోపాధ్యాయుడు పి రామకృష్ణ ప్రత్యేక శ్రద్ధ వహించారు. అక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయుడు రాజగోపాల్ ఈ ఆహ్వాన విషయంలోనూ, అదేవిధంగా వీరికి సన్మానాల విషయంలోనూ, ఆహ్వానితులకు ప్రత్యేకించి పుస్తకాలు జ్ఞాపికలుగా అందించే విషయంలోనూ, ఎంఈఓలను గౌరవించే విషయంలోనూ ప్రత్యేక శ్రద్ధ కనబరిచారని చెప్పవచ్చును. కార్యక్రమాలు ఆద్యంతం ఉదయం నుంచి సాయంత్రం వరకు సుమారు కోటి యాభై లక్షల రూపాయలు విలువైన అభివృద్ధి పథకాలను ప్రారంభోత్సవం చేయడం తమకెంతో ఆనందదాయకంగా ఉందని ఎంపీపీ దంపతులు పేర్కొన్నారు. వారికి ఘనంగా సన్మానాలు చేశారు. అయితే ప్రతి దగ్గర కూడా ప్రజలు, పిల్లలు వీరికి మంగళహారతులు పడుతూ వారిని మరింత ఉత్తేజపరిచి వారిని ప్రోత్సాహపరిచారు. Thank you T V eight Vizag, me MAraju.